నమస్కారం. ఈరోజు మనం ఇటీవల చైనాలో ఆ, టియాంజిన్లో జరిగిన షాంఘై సహకార సంస్థ అంటే ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది చాలా ముఖ్యమైన సమావేశం.
ముఖ్యంగా ప్రధాని మోడీ, రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ల భేటీ ఆ ప్రపంచ రాజకీయాల్లో చాలా ఆసక్తి రేకెత్తించింది కదా.
అవును, ఖచ్చితంగా.
ఒకవైపు అమెరికా ఏమో భారత్పై టారిఫ్లు వేస్తోంది, ఇంకోవైపు russia నుంచి మనం చమురు కొంటున్నామని విమర్శిస్తోంది. ఇలాంటి టైంలో ఈ సమావేశం జరగడం, దాని ప్రాముఖ్యతేంటి, అసలేం జరిగిందక్కడ, కొంచెం వివరంగా చూద్దాం.
ఆ మీరన్నట్లు ఈ సమావేశం జరిగిన సమయం చాలా కీలకమైంది. అమెరికా నుంచి ఒత్తిడి ఉంది, అది స్పష్టంగా తెలుస్తోంది. అయినా సరే భారత్ russia నుంచి చమురు దిగుమతి ఆపలేదు. నిజానికి అది పెరిగింది కూడా.
అవును.
సో ఇలాంటి నేపథ్యంలో ఈ ముగ్గురు ముఖ్య నేతలు మోడీ, పుతిన్, జీ కలవడం అనేది అంతర్జాతీయంగా మారుతున్న సమీకరణాలకు సూచన లాంటిది.
ఉమ్.
బహుశా అమెరికా ఆధిపత్యానికి ఒక ప్రత్యామ్నాయం ఏర్పడుతోందా అనే చర్చకు ఇది బలం చేకూరుస్తుందన్నమాట.
నిజమే, ముగ్గురు కలవడం ఒక బలమైన సంకేతమే. అయితే ఈ సమావేశంలో నాకు చాలా ఆసక్తిగా అనిపించిన విషయం ఒకటుంది.
ఏమిటది?
russia అధ్యక్షుడు పుతిన్ గారు స్వయంగా మన ప్రధాని మోడీ గారిని తన కార్లో సమావేశ స్థలానికి తీసుకురావడం. ఇది మామూలు స్నేహపూర్వక చర్యగా చూడాలా, లేక దీని వెనక ఏదైనా మ్మ్, వ్యూహాత్మక అర్థం ఉందా?
పైకి చూస్తే స్నేహమే అనిపించొచ్చు. కానీ ఇది సాధారణ ప్రోటోకాల్కు కొంచెం భిన్నం. అంటే బయట నుంచి ఒత్తిళ్లున్నాయని మనకు తెలుసు.
అవును.
అలాంటప్పుడు ఇలా అందరూ చూస్తుండగా చేయడం ద్వారా ఇరు దేశాల మధ్య, ఇంకా చెప్పాలంటే ఆ నేతల మధ్య ఉన్న వ్యక్తిగత బంధం ఎంత దృఢంగా ఉందో చెప్పకనే చెప్పడం అనమాట. ద్వైపాక్షిక సంబంధాల బలాన్ని నొక్కి చెప్పే ప్రయత్నమిది.
అంటే రష్యాకి పుతిన్కే కూడా మేమేమీ ఒంటరి కాదు అని చూపించుకునే అవకాశం వచ్చిందంటారా?
ఖచ్చితంగా. అటు పుతిన్కది ఉపయోగం, ఇటు మోడీ గారికి భారత్ తన విదేశాంగ విధానంలో ఎంత స్వతంత్రంగా ఉందో చూపించడానికి ఇదొక అవకాశం. అంటే వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అంటారు కదా, అది మాటల్లో కాకుండా ఇలా చేతల్లో చూపించినట్టయింది.
ఆ తర్వాత ప్రధాని మోడీగారు కూడా పుతిన్ను కలవడం ఎప్పుడూ ఆనందమే అని పోస్ట్ చేశారు కదా.
అవును, అది కూడా ఈ బంధాన్ని మరింత ధృవీకరిస్తుంది.
అయితే ఇది జరుగుతున్న టైంలోనే ఇంకో ఆసక్తికరమైన విషయం జరిగింది. అమెరికా వైఖరిలో ఏదో మార్పు వచ్చినట్టనిపించింది.
ఎలాగా?
మోడీ పుతిన్ భేటీ జరగడానికి కొంచెం ముందే అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో భారత్ అమెరికా బంధం చాలా గొప్పదని, దాన్ని మరింత బలోపేతం చేస్తామని ట్వీట్ చేశారు. ఇది యాదృచ్ఛికమంటారా, లేక టియాంజిన్ సమావేశం ప్రభావమంటారా?
దౌత్యంలో యాదృచ్ఛిక సంఘటనలు చాలా తక్కువగా ఉంటాయి. అంటే యురేషియాలోని మూడు ప్రధాన శక్తులు భారత్, china, russia ఒకచోట కలుస్తున్నప్పుడు అమెరికా నుంచి ఇలాంటి పాజిటివ్ స్టేట్మెంట్ రావడం యాదృచ్ఛికం అనడానికి లేదు.
నిజమే.
బహుశా ఇది మారుతున్న భౌగోళిక రాజకీయ పరిస్థితులకు అమెరికా ఇస్తున్న రెస్పాన్స్ కావచ్చు. వాళ్ళ ప్రయోజనాలను కాపాడుకుంటూ వివిధ దేశాలతో సంబంధాలను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారనడానికి ఇదొక సూచన. ఈ ఎస్సీఓ సమావేశం ప్రాముఖ్యతను ఇది ఇంకాస్త పెంచుతుంది.
ఈ వ్యూహాత్మక ఎత్తుగడల మధ్యలో భారత్కు ఈ సమావేశంలో ఇంకో కీలకమైన దౌత్య విజయం కూడా దక్కింది కదా.
అవును, పహల్గాం ఉగ్రదాడి గురించి మీరు మాట్లాడుతున్నారు.
అవును. ఆ దాడిని ఎస్సీఓ సభ్యదేశాలన్నీ ఏకగ్రీవంగా ఖండించడం, అన్ని దేశాలను, ముఖ్యంగా కొన్ని భిన్నాభిప్రాయాలున్న దేశాలను కూడా ఒకే మాట మీదకి తేవడం ఎలా సాధ్యపడింది?
అది అంత సులభం కాదు, నిజమే. కానీ ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరి ఎప్పుడూ చాలా స్పష్టంగా, దృఢంగా ఉంది. రాజీపడే ప్రసక్తే లేదని చెబుతూ వచ్చింది. ఆ నిరంతర దౌత్య ప్రయత్నం, అంటే ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్న ప్రమాదమే అని సభ్య దేశాలకు నచ్చజెప్పడంలో భారత్ సఫలీకృతమైంది.
అంటే భారత వాదనను అందరూ అంగీకరించారన్నమాట.
అవును, దాని ఫలితమే ఈ సంయుక్త ఖండన. ఇది భారత్కు చాలా ముఖ్యమైన దౌత్య విజయం. ఉగ్రవాదంపై ప్రపంచమంతా కలిసి పోరాడాలన్న భారత్ పిలుపుకు ఇది నైతిక బలాన్నిస్తుంది. కాబట్టి మొత్తం మీద ఈ టియాంజిన్ ఎస్సీఓ సమావేశాన్ని చూస్తే కొన్ని విషయాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, ప్రపంచ శక్తి సమతుల్యత మారుతోంది అనేదానికి ఇది ఒక నిదర్శనం. రెండు, అమెరికా ఒత్తిడి ఉన్నా సరే భారత్ తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని నిలబెట్టుకుంది, ముఖ్యంగా రష్యాతో సంబంధాల విషయంలో.
కరెక్టే.
మూడు, నేతల మధ్య వ్యక్తిగత దౌత్యం ఎంత కీలక పాత్ర పోషిస్తుందో పుతిన్ మోడీల కలయిక చూపించింది. నాలుగు, బహుశా ఈ పరిణామాలు అమెరికా వైఖరిలో కూడా కొంత మార్పు తీసుకువచ్చి ఉండవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఉగ్రవాదంపై పోరులో భారత్ దౌత్యపరంగా ఒక ముఖ్యమైన విజయం సాధించింది.
నిజమే. అంతర్జాతీయ సంబంధాలు అనేవి చాలా సంక్లిష్టమైనవి, చదరంగం లాంటివి. ప్రతి దేశం తన ప్రయోజనాలను చూసుకుంటూ ఇలాంటి సమావేశాలు, సంకేతాల ద్వారా తమ వైఖరిని, బలాన్ని ప్రదర్శిస్తుంటాయి. ఇదంతా చూశాక ఒక ఆలోచన వస్తోంది. ఈ ప్రధాన యురేషియా శక్తులు అంటే భారత్, russia, china, ఇవి గనక తమ మధ్య సహకారాన్ని ఇలాగే పెంచుకుంటూ పోతే భవిష్యత్తులో ప్రపంచ కూటములు ఎలాంటి కొత్త రూపాలు తీసుకోవచ్చు? రాబోయే దశాబ్దాల్లో ఇది అంతర్జాతీయ వాణిజ్యంపైన, భద్రతా వ్యవస్థలపైన ఎలాంటి ప్రభావం చూపించొచ్చు? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.